Hey guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే మా అత్తయ్య గారు మా కోసం coconut rice చేస్తున్నారు. అది ఎలా చేయాలో మీరు కూడా చూసేయడానికి రెడీయా? కమాన్. ఇప్పుడు మనం బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ తీసుకుంటాం. అలానే ఆనియన్స్, బిర్యానీ ఆకు, గ్రీన్ చిల్లీస్, కొబ్బరికాయలు. నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయకి ఒక పావు రైస్ అనేది తీసుకోవాలి. సో నేను రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను, రెండు పావులు బియ్యం పెట్టుకుంటున్నాను. కొబ్బరికాయల్ని ఎలాంటి లమ్స్ లేకుండా ఇలాగా మిక్సీ పట్టించుకోవాలి. ఏదైతే మిక్సీ చేసుకున్నామో ఈ మిక్స్చర్ని కొంచెం హాట్ వాటర్లో అనేది వేసుకోవాలి. హాట్ వాటర్లో వేసుకున్నాక మనం మూత పెట్టేసుకుంటే ఆ ఏదైతే ఉంటుందో అది మిల్క్ కింద మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు ఏదైతే ఇది హాట్ వాటర్లో వేసామో మిక్స్చర్ని, దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న కోకోనట్ మిల్క్ మేమైతే కుక్కర్లో చేసుకుంటున్నామండి. ఫస్ట్ అందులో టూ స్పూన్స్ ఆఫ్ గీ వేసుకుంటున్నాను. మేము ఆయిల్ కూడా ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అనేది వేసుకుంటున్నాం. ఆయిల్ అండ్ గీ హీట్ అయ్యాక మసాలా సామాన్లన్నీ వేసుకుంటున్నాం.
నేను చెప్తాను.
ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నాను. అవి కొంచెం చటపటలాడాక ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం వేగాక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మనం రెండు పావులు రైస్ తీసుకున్నాం కదా, సో నార్మల్గా మనం కుక్కర్లో ఒక పావు రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటాం. కానీ కోకోనట్ రైస్కి ఒక పావు రైస్కి one and half coconut milk మాత్రమే వేసుకోవాలి. సో దాన్ని బట్టి మేము three glasses of coconut milk వేసుకుంటున్నాం. ఉప్పు తగినంత. ఇప్పుడు అందులో రైస్ వేసేసుకుందాం. మనం ఎప్పుడు కూడా కోకోనట్ రైస్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని తీయాలి. సో ఒకసారి స్టిర్ చేసుకున్నాక విజిల్స్ ఒక టూ విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుదాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన coconut rice. మా అత్తయ్య గారు దీని కాంబినేషన్ నాన్ వెజ్కి అయితే మటన్ కర్రీ చేశారు, అలానే వెజ్కి అయితే పొటాటో ఫ్రై చేశారు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి.
Please do like, share and subscribe my channel.